Hi friends, welcome to daily farming YouTube channel. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు పెద్ద పందానికి వచ్చే మంచి క్వాలిటీ కాకిడేగ పర్ల అనేది సేల్కి పెట్టడం జరిగిందండి. దానికన్నా ముందు మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలా పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి రంగు వచ్చేసి కాకిడేగ పర్ల అండి. హైట్ వచ్చేసి 22.5 ఉంటుంది. అలాగే వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. అలాగే ఏజ్ వచ్చేసి 15 నెలలు ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. ఈ కోడితోనే కాకుండా ఈ ఫామ్లో చాలా కోళ్ళు ఉన్నాయండి. ఓన్లీ శాంపిల్గా ఈ కోడి అయితే సేల్కి పెట్టడం జరిగింది. ఇంకా ఎవరికైనా వేరే రంగులు కావాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే వారు మిగిలిన ఫొటోస్ అన్నీ మీకు పెట్టడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా ఫామ్కి విజిట్ చేసి మరీ చూడొచ్చు లైవ్లో. అలాగే ప్లేస్ వచ్చేసి రావులపాలెం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయడం కానీ లేదంటే వాట్సాప్ కాల్ చేయడం కానీ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని కోళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching.